ఒకప్పుడు ఎంతగానో ప్రార్థన చేసేదాన్ని, ఇప్పుడు ప్రార్థన చేయలేకపోతున్నావు. ఒకప్పుడు ఏకులు లేచి స్తుతి చెల్లించేదాన్ని, ఇప్పుడు ఆ స్తుతి ఆగిపోయింది. ఒకప్పుడు సాయంకాలం ఉదయం సంధ్య వేళ ప్రార్థన చేసే వ్యక్తివి, ఇప్పుడు ఆ ప్రార్థన జీవితం ఆగిపోవడానికి కారణం ఎక్కడో తప్పిపోయావు. ఆ సమయాన్ని కాస్త సీరియల్కో సినిమాలకో ముచ్చట్లకో కేటాయిస్తున్నావు. జాగ్రత్త. నేను చూడకపోయిన దేవుడు చూస్తున్నాడు. నేను ఇక్కడ ఉంటున్నాను, నా పరిస్థితులన్నీ దేవుడు చూస్తున్నాడు, మీ పరిస్థితులు కూడా దేవుడు చూస్తున్నాడు. ఎందుకంటే చిన్న చిన్న పొరపాట్లు దేవుడి సహవాసానికి దూరం చేస్తాయి, దేవుని దుఃఖపరుస్తుంటాయి. ప్రార్థన చేస్తుంటే ఆనందపడతాడే కానీ ఇలాంటి సమయాన్ని వ్యర్థంగా పాడు చేసుకుంటూ దుఃఖపడుతూ ఉంటాడు. టైం వేస్ట్ చేసుకుంటున్నావు. ఒకప్పుడు ప్రార్థన అంటే ఆసక్తి, ఆత్మలు ఆనందించేదానివి, అభిషేకాలు పొందుకునేదాన్ని, ప్రార్థనలో పోరాడే వ్యక్తివి. ఏమైపోయింది ఆ అభిషేకం? ఎక్కడో తప్పిపోయావు. తండ్రి ఇంట్లో నుంచి నువ్వు దూరంగా వెళ్ళిపోతున్నావు. జాగ్రత్త. తెలియకోకుండా చాప కిందకు నీళ్లు ప్రవేశిస్తున్నాయి, తెలియకోకుండా జరుగుతున్న ప్రమాదంలోకి వెళ్తున్నావు, ప్రమాద మంచుల్లోకి వెళ్తున్నావు. జాగ్రత్తగా ఉండండి. ఆత్మ చెప్పుచున్న మాట చెవుగలవాడు వినుగాక. ఆమేన్.